వర్షాకాలం రావటంతో వాతావరణంలో మార్పుల వల్ల వైరల్ ఫీవర్లు అధికంగా ఉన్నాయని, ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని Sunrise hospital physician doctor Aparna తెలిపారు. MI NEWS తో మాట్లాడుతూ జ్వరం, వాంతులు, దగ్గు లాంటివి అధికంగా వస్తున్నాయని, మూడు రోజులకు తగ్గకపోతే తప్పనిసరిగా సమీపంలో ఉన్న వైద్యుల్ని సంప్రదించాలని అన్నారు. ఇటీవల కొంతమంది ఆర్ఎంపీలు టైఫాయిడ్ గా చూపుతున్నారని, దానివల్ల రోగులు ఇబ్బందులు పడతారన్నారు. ఈ వ్యాధి ఉన్నవారు హెచ్ఓ పరీక్షలు నిర్వహించి బాధితులకు పాజిటివ్ వస్తే అప్పుడు రోగ నిర్ధారణ చేయవచ్చని తెలిపారు.
నేను డాక్టర్ అపర్ణ, సన్ రైజ్ హాస్పిటల్లో జనరల్ ఫిజిషియన్గా పనిచేస్తున్నాను. సో ఇప్పుడు వర్షాకాలం వస్తుంది, తగ్గుతుంది, దానివల్ల వైరల్ ఫీవర్స్ ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. ఈ వైరల్ ఫీవర్స్లో ఏమవుతుందంటే మనం టెస్ట్ చేసినప్పుడు కౌంట్స్ రైజ్ అవుతాయి అందరికీ, కానీ వైరల్ చేస్తున్నారు ప్రతి వాళ్ళు టైఫాయిడ్ ఏమో అని. ఆ టైఫాయిడ్ కూడా ఫాల్స్ పాజిటివ్ అంటారు. అంటే టైఫాయిడ్లో రెండు యాంటీజెన్లు టెస్ట్ చేస్తాం, హెచ్ యాంటీజెన్, ఓ యాంటీజెన్. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ ఏ జ్వరం వచ్చినా సరే ఓ యాంటీజెన్ పెరిగిపోతూ ఉంటుంది, అది one is to one sixty అలా వస్తూ ఉంటుంది. దాన్ని టైఫాయిడ్ పాజిటివ్ కింద తీసుకొని బయట ఏం చేస్తారంటే తెలియని వాళ్ళు ట్రీట్మెంట్ చేసేస్తూ ఉంటారు, టైఫాయిడ్కి ఇచ్చేస్తూ ఉంటారు. వైరల్ ఫీవర్లో కూడా టైఫాయిడ్ ట్రీట్మెంట్ చేసేస్తూ ఉంటారు. ఎప్పుడైనా టైఫాయిడ్ పాజిటివ్ అంటే హెచ్ యాంటీజెన్, ఓ యాంటీజెన్ రెండు పాజిటివ్ రావాలి. అది కూడా వన్ is to eighty అన్నది మన లోకల్ దానిలో పాజిటివ్ కాదు, ఎందుకంటే మన టైఫాయిడ్ ఎండమిక్ ఏరియా, ప్రతి వాళ్ళకి వన్ is to eighty వచ్చేస్తుంది. So one is to one sixty కానీ త్రీ ట్వంటీ కానీ రెండు యాంటీజెన్లు హెచ్ యాంటీజెన్, ఓ యాంటీజెన్ ఉంటేనే మనం టైఫాయిడ్ కింద తీసుకొని కరెక్ట్గా క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలి. యాంటీబయాటిక్స్ ఎలా పడితే అలా వాడడం వల్ల ఏమవుతుందంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ పెరిగిపోతుంది. ఒకప్పుడు సెఫిక్సిమ్ యాంటీబయాటిక్కే టైఫాయిడ్ రెస్పాన్స్ వస్తూ ఉండేది, ఇప్పుడు ఓన్లీ సెఫిక్సిమ్ ఇస్తే రెస్పాన్స్ రావట్లేదు. దాంతోపాటు ఓఫ్లాక్సిన్ కానీ ఇంకోటి ఏదో యాడ్ చేసి ఇస్తేనే రెస్పాన్స్ వస్తుంది నిజంగా టైఫాయిడ్ వచ్చినప్పుడు. ఎందుకు ఇలాగే ప్రతి జ్వరంకి టైఫాయిడ్ అన్నట్టే ట్రీట్మెంట్ ఇచ్చేయడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వైరల్ ఫీవర్ ఏంటంటే first three days compulsory fever వస్తూ ఉంటుంది, ఎవ్రీ సిక్స్త్ అవర్లీయో ఎవ్రీ ఎయిత్ అవర్లీయో వస్తుంది. టెంపరేచర్ కూడా one nought two one nought three అలా హై టెంపరేచర్స్ వచ్చేస్తూ ఉంటాయి. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా కోల్డ్ స్పాంజింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి. వాళ్ళ వెయిట్ బట్టి మనం పారాసెటమాల్ డోస్ ఇవ్వాలి. ఇప్పుడు ఎయిటీ కేజీస్ నైంటీ కేజీస్ వాళ్ళకి paracetamol five hundred six fifty ఇస్తే సరిపోదు, థౌజండ్ ఎంజీ ఇస్తే సరిపోతుంది అన్నమాట. వెయిట్ బట్టి మనం ఇస్తే టెంపరేచర్ తగ్గుతుంది, లేకపోతే టెంపరేచర్ తగ్గదు. కంగారు పడిపోయి వెళ్ళిపోయి ఏదో ఇంజెక్షన్స్ అవి చేసేసుకుంటూ ఉంటారనమాట బయటికి వెళ్ళి. సో మీరేంటంటే వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు కోల్డ్ స్పాంజింగ్ ఒకటి, కోల్డ్ అది ఉంటే జస్ట్ కోల్డ్ అట్లా సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోద్ది, యాంటీబయాటిక్ అవసరం ఉండదు వైరల్ ఫీవర్లో.
దాంతో సెకండరీగా ఇంకేమైనా ఉంటేనే మనం టెస్టులు పాజిటివ్ అయితేనే ఇచ్చుకోవాలి. సో ప్రతిదానికి యాంటీబయాటిక్ అవసరం ఉండదు. దానివల్ల మనకి రెసిస్టెన్స్ పెరిగిపోయి ఈసారి పనిచేసే యాంటీబయాటిక్ నెక్స్ట్ టైం పనిచేయదు, అదే ఫీవర్ వచ్చినా కూడా పనిచేయదు. సో అందుకనే మనం చూసుకుని వైరల్ ఫీవర్స్ అప్పుడు సిమ్టమాటిక్గా టెంపరేచర్ తగ్గడానికి ఇవ్వాలి, కోల్డ్ స్పాంజింగ్ చేసుకోవాలి. కోల్డ్కి జస్ట్ ట్యాబ్లెట్ ఒక సెట్రిజిన్ ట్యాబ్లెట్ ఏదో వేసుకుంటే సరిపోద్ది. సో ఈ టైంలో అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట మనకి.
పేరు చెప్పండి.